విజయం ప్రజల నిర్మాణానికి లేదంటే వారి అభివృద్ధికి వారి అభ్యున్నతికి తప్ప ఇది ఒక వెండెట్టం కానీ లేదంటే పగా ప్రతీకారాలు తీర్చుకోవడానికి గతంలో ఇలా చేసారు కదా మనం ఇలా చేయాలి అలాంటి ఆలోచన ధోరణి దయచేసి మనందరం దాన్ని ఎంకరేజ్ చేయి చేయకుంటాయి దయచేస్తాను అలాగే చాలా చాలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నారు నాతో సహా ఈ రోజున జాతీయ స్థాయిలో మరి మనం మనం సాధించిన ఒకసారి మనం సాధించిన విజయాలు కూడా చెప్పుకోవాలి చాలామంది పొలిటికల్ పార్టీ ప్రారంభించారు మూసేశారు భారతదేశం మొత్తం మీద ఈవెన్ ఫ్రమ్ పంజాబ్ నుంచి ఎవరో వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళ దళ ఫ్యాక్షన్ ఒకటి మా నాన్నగారు స్టార్ట్ చేశారు మేము ప్రా మేము స్టార్ట్ చేసి ఇనిషియేట్ చేసి ఆప్ చేసేసుకోవాల్సి వచ్చిందని మన ఎన్నికలకి మనం సాధించింది ఫ్రమ్ ఎ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ రెండు నెవర్ బిఫోర్ ఇన్ ఇన్ భారత్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో భారీ మెజారిటీతో గెలుపొందటం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే మన మీద ఎంత విశ్వసనీయత ఉంది అంటే ఎంత విశ్వాసం ఉంది ప్రజలకి ఎంత నమ్మారు ఇది వాళ్ళు చేసి చూపించారు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మేము తప్పు చేసాం మేము నిలబడతాం నిలబడతామని చెప్పి అది ఈ రోజున మనకి మద్దతుగా నిలిచిన ప్రజలందరికీ కూడా ఇంకొక మారు చాలా చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే రెండింటికి రెండు పార్లమెంట్లు గట్ట అంటే దాదాపు మీరు చూస్తే రెండు పార్లమెంట్లు మనం ఇవి తీసుకున్న దాదాపు ఒక నలభై ఐదు స్థానాల్లో మనం ప్రభావితం ఉన్నాడు ఖచ్చితంగా డైరెక్ట్గా అలాగే మన టీడీపీ మన ఎన్డీఏ కుటుంబంలో మిగతా పార్టీల విజయానికి కూడా మేము ఎంత బలంగా నిలబడ్డామో మీ అందరికీ తెలుస్తుంది ఓట్ ట్రాన్స్ఫర్ ఎంత బాగా జరిగిందో ఫస్ట్ టైం చాలా ए वोटिंग कर रही हूं थोड़ा वोटिंग कर